సాయి బంధువులందరికీ సాయి గురించి తెలియాలని షిరిడీ సాయి అనుగ్రహ రహస్యం అనే ఈ నిత్యపారాయణ గ్రంథాన్ని ఆ బాబా కృపతో పఠిస్తున్నాను. బాబా గ్రంథాలు చదవలేని వారు, చదవడానికి వీల్లేని వారి కోసం కలియుగ దైవమైన బాబా గురించి తెలుసుకోవాలని ఇంతటి జ్ఞానాన్ని ప్రసాదించిన గ్రంథకర్తను స్మరించుకుంటూ వినయపూర్వకంగా నమస్కరించి పరమ పావనమైన గ్రంథపారాయణాన్ని కృతజ్ఞతా భావంతో బాబాకు గ్రంథకర్తకు అర్పణగా ప్రారంభిస్తున్నాను. ఇక అధ్యాయంలోకి వెళ్దాం. ఓం షిరిడి సాయి పరమ గురుభ్యో నమః. అధ్యాయం 34. అనుగ్రహం పొందడానికి సాయి బోధించిన పంచసాధన మార్గం. చాలామంది సాధకులు నా దగ్గరకు వచ్చి, స్వామి మాకు చాలా ధ్యాన పద్ధతులు తెలుసు, మేము అనేక గ్రంథాలను కూడా అధ్యయనం చేశాం, ఎందరో మహాత్ములను దర్శించాం, కానీ మాకు మనసు నిగ్రహించబడడం లేదు, సమాధి స్థితి ధ్యానంలో కలగడం లేదు, కొన్ని క్షణాల్లో మనసు చంచలం అవుతుంది, మనసు ఏకాగ్రం కావడానికి, ధ్యానం బాగా కుదరడానికి మాకు మీ సాధన మార్గం చెప్పమని అడిగేవారు. నేను చెప్పేవాడిని. కొన్ని రోజులకు మళ్ళీ వచ్చి ఇదే సమస్యను చెప్పేవారు. దీనికి కారణం ఏమిటని బాబావారిని ప్రార్థించడం జరిగింది. కరుణతో బాబావారు నాకు బోధించిన రహస్యమే పంచసాధన మార్గం. ఎవరు ఈ పంచసాధన మార్గంను గ్రహిస్తారో వారు సూటిగా ప్రయాణం చేస్తారు. ఎవరు ఈ మార్గంలో సాధన చేస్తారో వారు అవలీలగా గురు అనుగ్రహానికి పాత్రుడై ఆత్మసాక్షాత్కారం పొందుతాడు. అప్రయత్నంగా మనసు ఏకాగ్రం అవుతుంది. నిరంతరం ధ్యానం చేయగలుగుతారు. బాబావారు చెప్పిన పంచసాధన రహస్యం ఏమంటే ఏకలక్ష్యం, ఏకనామం, ఏకరూపం, ఏకధ్యానం, ఏక సిద్ధాంతం. బాబా చెప్పిన ఈ రహస్యాన్ని గ్రహించిన తర్వాత దోషం సాధన చెప్పిన గురువులో లేదని, సాధనా పద్ధతిలో అసలే లేదని, దోషమంతా సాధకుడిలోనే ఉందని గ్రహించాను. ఆ దోషం ఏమంటే ఒకే గురువును లేదా దైవంను పూర్ణంగా నమ్ముకోకపోవడం, నెలకో గురువును మార్చడం, అనేక సిద్ధాంతాలు శ్రవణం చేసి బుద్ధిని గందరగోళం చేసుకోవడం, రోజుకో పద్ధతిలో ధ్యానం చేయడం, అసలు తన లక్ష్యమేమిటో తెలియకపోవడం, ఒక రూపం పట్ల ప్రేమ గౌరవం లేకపోవడం, ఒక నామం పట్ల పరిపూర్ణ విశ్వాసం లేకపోవడం. ఎవరు ధ్యానం కుదరడం లేదని, మనసు ఏకాగ్రం కావడం లేదని బాధపడుతుంటారో దానికి కారణం పై ఏడు కానీ లేదా ఏదో ఒకటి కానీ తప్పనిసరిగా అయి ఉంటుంది. ప్రశాంతంగా కూర్చొని పరిశీలిస్తే నీకు నీ దోషమేమిటో నీకు తక్షణమే అవగతమవుతుంది. ఈ విషయం నీవు అవగతం చేసుకోకపోతే నీవు ఆశ్రమాలు తిరుగుతూనే ఉంటావు, గురువులను సాధనలను మారుస్తూనే ఉంటావు, అశాంతి పొందుతూనే ఉంటావు. పరమ పవిత్రమైన ఈ యోగ భూమిలో ఎందరో మహాత్ములై తరించారు, ఎందరో జ్ఞానసిద్ధిని పొందారు, ఎందరో సిద్ధపురుషులయ్యారు, ఎందరో పరమభక్తులు, యోగులు, జ్ఞానులు అయ్యారు. వీరంతా అఖండ విజయాన్ని సాధించడానికి కారణం ఏమిటి, విజయ రహస్యం ఏమిటని ఈ మహాత్ముల జీవితాలను పరిశీలిస్తే బాబా చెప్పిన పంచసాధన రహస్యం ఏమని మనకు అవగతమవుతుంది. ప్రహ్లాదుడు ఒక్క నారాయణుడే దైవంగా గురువుగా నమ్ముకున్నాడు. మార్కండేయుడు ఒక శివుడినే నమ్ముకున్నాడు. ఆంజనేయుడు ఒక రాముడినే నమ్ముకున్నాడు.
పాండవులు ఎందరో గొప్ప మహర్షులు ఉండగా ఒక్క కృష్ణుడినే నమ్ముకున్నారు. రమణ మహర్షి ఒక్క అరుణాచలేశ్వరుడినే నమ్ముకున్నాడు. రామకృష్ణ పరమహంస ఒక కాళీమాతనే నమ్ముకున్నాడు. మంత్రాలయ రాఘవేంద్ర స్వామి ఒక్క రాముడినే నమ్ముకున్నాడు. స్వామి వివేకానంద ఒక్క రామకృష్ణ పరమహంసనే నమ్ముకున్నాడు. ఈ విధంగా ఎందరో మహాత్ములు సులభంగా శ్రమ లేకుండా అవలీలగా గురు అనుగ్రహంతో ఆత్మసాక్షాత్కారంను పొంది తరించారు. పరమసుఖంలో రమిస్తున్నారు. సర్వజ్ఞులైన సర్వసమర్థులై ప్రకాశిస్తున్నారు, శోభిస్తున్నారు. ఈ విధంగా ఒకరిని నమ్ముకోకుండా, పరిపూర్ణ విశ్వాసం లేకుండా, శరణాగతి చెందకుండా 100 గురువులను ఆశ్రయించిన, 1,00,000 గ్రంథాలు అధ్యయనం చేసిన, కోటి పుణ్యకర్మలు, దానాలు, యజ్ఞయాగాదులు చేసిన, వేల పుణ్యతీర్థాలలో మునిగిన ఆత్మసాక్షాత్కారం కలగదు, అజ్ఞానం నశించదు, సుఖం దుఃఖం తొలగదు. కొన్ని వేల మంది మహాత్ముల జీవితాలను పరిశీలిస్తే వారి పూర్ణ విజయానికి ఒక గురువు, ఒక దైవం ఉంటారే గాని అనేక గురువులు, అనేక దైవాలు పొరపాటున కూడా మీకు కనిపించరు. ఈ సత్యాన్ని తెలుసుకోకుండా సోమవారం శివుడిని, మంగళవారం ఆంజనేయుడిని, బుధవారం సిద్ధి వినాయకుడిని, గురువారం షిరిడి సాయిబాబాను, శుక్రవారం అమ్మవారిని, శనివారం వెంకటేశ్వర స్వామిని, ఆదివారం సూర్యభగవానుడిని ఈ విధంగా నీవు ఆరాధిస్తే, పూజిస్తే, నీ కష్టాలు తీరితే ఏ దేవుడిని స్మరిస్తావు? ఏ దేవుడికి కృతజ్ఞతలు చెబుతావు? ఏ దేవుడు నీకు సహాయం చేస్తాడని నిర్ణయిస్తావు? ఏ దేవుడిని నీవు గానం చేస్తావు? కాబట్టి నీకు సహాయం చేసిన దేవుడిని నీవు గుర్తించలేవు. నీకు సహాయం చేసిన దేవుడికి కృతజ్ఞతలు చెప్పలేవు. నీకు అపనిందలు వచ్చినప్పుడు, కష్టాలు చుట్టుముట్టినప్పుడు కలియుగం షిరిడీ సాయి యుగం కదా, సాయి రక్షిస్తాడులే అని మిగతా దేవుళ్ళు అనుకుంటారు. అమ్మవారు ప్రేమ స్వరూపిణి కదా, అమ్మ రక్షిస్తుందిలే అని సాయి అనుకుంటారు. శివుడు బోలాశంకరుడు కదా, శివుడు రక్షిస్తాడులే అని అమ్మవారు అనుకుంటారు. ఈ విధంగా దేవుళ్ళే గందరగోళంలో పడి నిర్ణయించే లోపల నీవు ఈ భూగోళం నుంచే విడుదల అయి ఉంటావు. ఇంతమంది దేవుళ్ళను పూజించడం తప్ప అని మీరు ప్రశ్నించవచ్చు. 7 మంది దేవుళ్ళను కాదు, 7 కోట్ల దేవుళ్ళను పూజించండి, తప్పులేదు. కానీ నీవు సులభంగా తరించాలంటే ఒక్క దైవాన్నే నమ్ముకొని పూర్ణ హృదయంతో ఆరాధించాలి. ఒక్క గురువునే నమ్ముకొని పూర్ణ ప్రేమతో ఆరాధించాలి. కాబట్టి ప్రతి సాధకుడికి ఒక దైవం, ఒక గురువు ఉండాలి. రమణ మహర్షికి అరుణాచలేశ్వరుడే దైవం మరియు గురువు. రామకృష్ణ పరమహంసకు కాళీ దైవం, తోతాపురి గురువు. కొందరి మహాత్ముల విజయం వెనుక ఒక గురువు ఉంటాడు. మరికొందరి మహాత్ముల విజయం వెనుక ఒక దైవం ఉంటాడు. కొందరి మహాత్ముల విజయం వెనుక ఒక దైవము, ఒక గురువు ఇద్దరు ఉంటారు. కాబట్టి ప్రతి సాధకుడికి దైవము, గురువు రెండు కళ్ళు లాంటివి. ఏ కన్ను ప్రధానమైనదని, ఏది గొప్పదని అంటే నువ్వు ఏమి చెప్పగలవు? రెండు ప్రధానమైనవే, రెండు గొప్పవే, భేదమేమీ లేదు. అదేవిధంగా దైవము గురువులలో కూడా సాధకుడు లవలేశం కూడా భేదం చూపరాదు. దైవమే గురువు, గురువే దైవం. సాధకుడు అనే స్త్రీకి దైవం లేదా గురువు భర్త లాంటివాడు. మిగతా దేవుళ్ళు, మిగతా గురువులు బంధువులు లాంటివారు. స్త్రీమూర్తికి భర్తను ఏ విధంగా ప్రేమిస్తుందో, గౌరవిస్తుందో అదేవిధంగా బంధువులను కూడా ప్రేమిస్తుంది, గౌరవిస్తుంది. కానీ భర్త మీద ఉన్న ప్రేమ పూర్ణమైనది, ప్రత్యేకమైనది. కారణం భర్త రక్షకుడు, ప్రేమికుడు కాబట్టి. ఇదే విధంగా సాధకుడికి కూడా స్త్రీమూర్తికి భర్త మీద ప్రేమ భక్తి, గౌరవం, విశ్వాసం ఉన్నట్లు గురువు లేదా దైవం పట్ల ఉండాలి. స్త్రీమూర్తికి బంధువుల పట్ల ఉన్న ప్రేమ, గౌరవం బంధువుల పట్ల ఉన్నట్లు, ఎవరిని తిరస్కరించనట్లు, అగౌరవించనట్లు సాధకుడు కూడా మిగతా దేవుళ్లను, గురువులను ప్రేమించాలి, గౌరవించాలి. ఎవరిని అగౌరవించకూడదు, తిరస్కారము ఉండకూడదు. ఒక సాధకుడు ఒక దైవమునకు లేదా గురువుకు శిష్యుడు కావడం ఎలాంటిదంటే ఒక స్త్రీ ఒక పురుషుని వివాహం చేసుకోవడం లాంటిది. తాళి మెడలో పడిన క్షణం నుంచే తన భర్తే తనకు సర్వస్వం, సమస్తం. తన భర్తే తనకు దిక్కు, రక్షణ. అదేవిధంగా ఏ క్షణం సాధకుడు ఒక మహాత్ముడిని గురువుగా సంకల్పం చేస్తాడో ఆ క్షణం నుంచే ఆ మహాత్ముడే నీకు సర్వం, సమస్తం. ఆ మహాత్ముడే నీకు దిక్కు, రక్షణ. స్త్రీమూర్తి తనకు ఏమి కావాలన్నా, ఏమి పొందాలన్నా, ఏమి చేయాలన్నా, ఏమి అనుభవించాలన్నా తన భర్తనే అడగాలి, కానీ పరపురుషుడిని అడగరాదు. అదేవిధంగా సాధకుడు గురు నిశ్చయం జరిగిన తర్వాత నీకు ఏమి కావాలన్నా నీ గురువునే అడగాలి. నీవు ఏమి పొందాలన్నా నీ గురువునే అడగాలి. నీవు ఏమి చేయాలన్నా నీ గురువు అనుమతితోనే చేయాలి. నీవు ఏమి అనుభవించాలన్నా నీ గురువు అనుమతితోనే చేయాలి. స్త్రీమూర్తి పరపురుషుడిని ఆశ్రయించడం ఎంత తప్పో, పాపమో, అధర్మమో సాధకుడు ఇతర గురువులను ఆశ్రయించడం కూడా అంతే తప్పు, పాపం, అధర్మం. అందుకే సాయి నీ గురువుని అంటిపెట్టుకో. ఒకవేళ నీ గురువు అసమర్థుడైతే ఆ దైవమే నీకు మేలు చేస్తాడని పలికారు. కాబట్టి నీకు ఒక గురువు ఉన్నప్పుడు ఇతర గురువులు ఎంత గొప్పవారైనా వారిని ఆశ్రయించి నీ గురువును అవమానపరచవద్దు. గురుద్రోహం చేసి గురుశాపానికి బలి కావద్దు. ఇతర గురువుల బోధలు వినడం తప్పు కాదు. వినే ముందు నీ గురువు అనుమతి లేకుండా వినడమే తప్పు. ఇతర గురువుల రచనలు చదవడం తప్పు కాదు. చదివే ముందు నీ గురువు అనుమతి లేకుండా చదవడమే తప్పు. ఇతర గురువుల సాధన పద్ధతిలో ధ్యానం చేయడం తప్పు కాదు. నీ గురువు అనుమతి లేకుండా ధ్యానం చేయడమే తప్పు. కారణం, ఏది మంచో చెడో, ఏది అసలో నకిలీయో, ఏది పండో కాయో నీకంటే నీ గురువుకే బాగా తెలుసు. కొంతమంది సాధకులు, స్వామి, మా గురువును మేము ఎంతో కాలం సేవించాము, ఆరాధించాము. వారి వలన మాకు ఆత్మసాక్షాత్కారం కలగడం అసంభవం అనే నిర్ణయానికి వచ్చాం. మా గతి ఏమిటి? మేము ఇంకొక గురువును ఆశ్రయించవచ్చునా? ఆ విధంగా ఆశ్రయించడం ధర్మమా, అధర్మమా? ఇంకొక గురువును ఆశ్రయించడం వలన గురుద్రోహం చేసినట్లు అవుతుందా కాదా అని ప్రశ్నించారు. శిష్యుడికి ఆత్మసాక్షాత్కారం కలిగించే మహాత్ముడినే గురువు అంటారు. అలా కలిగించలేదని అసమర్థుడైతే అతడు మహాత్ముడు కాదు, గురువు అసలే కాదు. అలాంటి గురువును విడిచి శక్తివంతుడైన గురువును ఆశ్రయించాలి. ఇది ధర్మం, అధర్మం? గురుద్రోహం అసలే కాదు. కానీ గురువు సమర్థుడై ఉండి గురువులో ఏ దోషం లేకపోతే శిష్యుడు గురుద్రోహం చేసిన వాడవుతాడు. అంతేకాక ఆ విధంగా తిరస్కరించడం వలన పాపం కలుగుతుంది, అధర్మం కూడా. కాబట్టి గురువు అసమర్థుడైతే దోషం ఉంటే శిష్యుడికి ఏ హాని జరగదు. అలా చేయమని శాస్త్రం కూడా చెబుతుంది. కాబట్టి దోషం ఎక్కడ ఉందో ఆలోచించి నిర్ణయం తీసుకోమని వారికి చెప్పాను. అందుకే శాస్త్రం ఎన్నోసార్లు పరీక్షించి జాగ్రత్తతో పరిశీలించి గురు నిశ్చయం చేసుకోమన్నది. కానీ ఈ రోజులలో సాధకులు ఎలా ఉన్నారంటే ఎంత తొందరగా నమ్ముతారో అంత తొందరగా గురువును అపార్థం చేసుకుంటారు. ఎంత తొందరగా పట్టుకుంటారో అంత తొందరగా గురువును వదిలేస్తారు.
ఇలాంటి అభాగ్యులకు కోటి జన్మలైన బ్రహ్మజ్ఞానం కలగదు. కొంతమంది సాధకులు గురుభావన, గురు నిశ్చయం ఏమీ లేకుండానే గురువు నుంచి మంత్రం స్వీకరిస్తారు. గురువు నుంచి సాధన మార్గం తెలుసుకొని సాధన చేస్తారు. ఇంకొక గొప్ప గురువు కనిపిస్తే అతడిని ఆశ్రయించి సాధన చేస్తారు, జపం చేస్తారు. పోనీ అక్కడైనా ఉంటారా అంటే ఇంకొక గురువు కనిపిస్తే ఆ గురువును ఆశ్రయిస్తారు. ఇలాంటి వారికి కోటి జన్మలకు కాదు కదా, శతకోటి జన్మలకు కూడా ఆత్మ సాక్షాత్కారం కలగదు. ఇలాంటి వారు నా దగ్గరకు కూడా చాలామంది వస్తారు. శక్తిపాతం చేయమని నక్క వినయం చూపుతారు, లేని భక్తిని ప్రదర్శిస్తారు. ఇలాంటి వారికి పొరపాటున కూడా శక్తిపాతం చేయవద్దంటారు సాయి. నిజమే, గురువు అనవసరంగా తన శక్తిని ఎందుకు వ్యర్థం చేయాలి? కాబట్టి ఈ క్షణం నుంచి నీ ఇష్టదైవం ఎవరినో నిర్ణయించుకో. ఏక గురు నిశ్చయం దృఢంగా చేసుకో. గురువును పరిపూర్ణ విశ్వాసంతో సేవించు. గురువును నిండు హృదయంతో ప్రేమించు. నీ గురువులోనే సమస్త గురువులను దర్శించు. నీ గురువులోనే సమస్త దేవతలను దర్శించు. ఈ విధంగా నీవు చేస్తే గురువు నీ సమస్త బాధ్యత తాను స్వీకరిస్తాడు. నీకు సదా రక్షకుడై ఉంటాడు. నీకు సదా అనుగ్రహం ప్రసాదిస్తాడు. నీకు సదా తోడై ఉంటాడు. నీకు క్షణాలలో ఆత్మదర్శనం ప్రసాదిస్తాడు. ఒక్క జన్మలోనే మోక్షం ప్రసాదిస్తాడు. ఇది సత్యం, సత్యం, సత్యం. సాయి చెప్పిన పంచసాధన మార్గంలో ఎవరు పయనిస్తారో వారికి సాయి జీవితాంతం పక్కన ఉండి నడిపిస్తారు. అడుగడుగునా సాయి మహిమలను, సాయి మార్గదర్శకత్వాన్ని, సాయి సన్నిధిని స్వయంగా అనుభవిస్తారు. ఎన్నో రహస్యాలు, నిగూఢ విషయాలు అనుభవాలతో గ్రహిస్తారు. వారికి అనేక శాస్త్రాలతో, వ్యాఖ్యానాలతో అవసరం లేదు. ఇతర మహాత్ముల, గురువుల ఉపన్యాసాలు, బోధలు అవసరం లేదు. కాబట్టి సాధక, సాయి పలికిన పంచసాధన మార్గాన్ని వివరిస్తాను. శ్రద్ధగా, ఏకాగ్రతతో విను, ఆచరించు, తరించు. ఏకలక్ష్యం. మానవుడు ఏదైనా సాధించాలనుకున్నప్పుడు లక్ష్యమునకు సంబంధించిన సంపూర్ణ అవగాహనను కలిగి ఉండాలి. లేనిచో సాధకుడు ఎటు గాలి వీస్తే అటు తిరగక తప్పదు. చాలామంది సాధకులు సామూహికంగా ధ్యానం చేసేవారిని మీరు ఎందుకు ధ్యానం చేస్తున్నారని ప్రశ్నిస్తే రకరకాల సమాధానాలు వస్తాయి. ఒకే సమాధానం అందరి నుంచి రాదు. కారణం, వీరంతా లక్ష్యం తెలియని సాధకులు, గమ్యాన్ని సాధించలేని అయోమయ జీవులు. ధ్యానం చేసేవాడికి ధ్యానం ఎందుకు చేయాలి, ధ్యానం చేసేది ఎవరు, ధ్యానం వలన కలిగే లాభం ఏమిటి, ధ్యానం చేయకపోతే కలిగే నష్టమేమిటి, ధ్యానం ఎవరిని చేయాలి, ఎందుకు చేయాలి, ధ్యానమునకు దైవానికి గల సంబంధం ఏమిటో, ధ్యానమునకు గురువు గల సంబంధం ఏమిటో, ధ్యానమునకు పరమశాంతి గల సంబంధం ఏమిటో, ధ్యానమునకు మోక్షానికి గల సంబంధం ఏమిటో, ధ్యానం మధ్యలో కలిగే అవరోధాలు ఏమిటో, అనుభవాలు ఏమిటో, వాటి పర్యవసానం ఏమిటో అన్నీ స్పష్టంగా అవగతం చేసుకోవాలి. ఈ లక్ష్యం తెలియకనే చాలామంది గత జన్మలు చూసుకోవడం, భవిష్యత్తు తెలుసుకోవడం, ఇతరుల మనసులలోని భావాలు గ్రహించడం, సూక్ష్మ శరీరంతో ప్రయాణం చేయడం, దూరశ్రవణం, దూరదర్శనం లాంటి శక్తులు పొంది అవే గమ్యమని, అదే గొప్ప అని అక్కడే నిలిచిపోతున్నారు. కాబట్టి సాధక, నీ లక్ష్యం ఏమిటో స్పష్టంగా చెప్తున్నాను విను. మొదట కుండలిని జాగృతం పొందాలి.
నీవు ఆత్మదర్శనం పొందాలి అంటే నిర్వికల్ప సమాధిని పొందాలి. నిర్వికల్ప సమాధిలోకి పోవడం రావడం అభ్యాసం చేయాలి. నిర్వికల్ప సమాధిని ఎప్పుడైనా కొన్ని క్షణాల్లో పొందే శక్తిని సంపాదించాలి. నిర్వికల్ప సమాధిలో కొన్ని గంటలు, కొన్ని రోజులు, కొన్ని దినాలు, వారాలు, నెలలు, సంవత్సరాలు ఉండే శక్తిని పొందాలి. మనస్సు బహిర్ముఖమయ్యే అవకాశం లేని ఆత్మనిష్టను సాధించాలి. అప్పుడు నీవే అవధూతవవుతావు. అప్పుడు నీవే మరో సాయి అవుతావు. ఏకనామం. ఏ క్షణం పరిపూర్ణ విశ్వాసంతో సాధకుడు తన గురువుగా ఒక మహాత్ముడిని నిర్ణయించుకుంటాడో ఆ మహాత్ముడి పేరే సాధకుడికి దివ్య మంత్రం అవుతుంది. గురునామం స్మరిస్తున్నంతసేపు గురువు హృదయంలో కదులుతూ ఉంటాడు. దీనినే గురుస్మరణ అంటారు. ఈ విధంగా గురునామాన్ని స్మరిస్తే పాపనాశనం అవుతుంది, అపార పుణ్యం కలుగుతుంది. ఈ స్మరణయే నీకు ఆత్మదర్శనం కలిగిస్తుంది. స్తోత్రం చేసినా జపం చేసినా ఒకే గురు నామం ఉండాలి, కానీ ఇతర నామాలు ఉండకూడదు. దీని వలన మనసు ఏకాగ్రం కాదు. ఈ రోజులలో సాధకులు, భక్తులు సాయి దత్తాత్రేయుడని రకరకాల దత్తస్తోత్రాలు చేస్తున్నారు. సాయి శివుడని రకరకాల శివస్తోత్రాలు చేస్తున్నారు. సాయి శక్తి అని రకరకాల శక్తి స్తోత్రాలు చేస్తున్నారు. దీనివల్ల అనన్య భక్తి ఏర్పడదు. నీ మనసు, హృదయం, బుద్ధి ఎవరిని కోరుకుంటుందో ఆ గురువును మాత్రమే ఆరాధించు. నీకు శివుడు ఇష్టమైతే శివనామాన్నే పట్టుకో. నీకు దత్తుడు ఇష్టమైతే దత్తనామాన్నే పట్టుకో. నీకు సాయి ఇష్టమైతే సాయి నామాన్నే పట్టుకో. అంతేగాని అనేక నామాలు మనసుకు పట్టించకు, చంచలత్వమునకు గురికాకు. శివభక్తుడనైనా నాకు సాయి దివ్య సగుణ సాక్షాత్కారం కలిగిన తర్వాత నేను శివమంత్రం చేయలేకపోయాను. కానీ అప్పటికే నాకు ఓం నమః శివాయ మంత్రం సిద్ధించి నా ప్రయత్నం లేకనే మంత్రం సహజంగా నా లోపల నుంచి వినబడేది. దీనివల్ల నాకు శివుడు గుర్తుకు వచ్చేవాడు. రోజు శివలింగ దర్శనం అయ్యేది. కానీ మనసు మాత్రం సాయి దర్శనాన్ని, సాయి నామాన్ని కోరేది. ఈ విధంగా సాయికి శివుడికి మధ్య నేను చాలా రోజులు సతమతమయ్యాను. నేను ఏ మంత్రం చేయాలని సాయిని షిరిడీలో అడిగినప్పుడు ఓం నమః శివాయ మంత్రాన్ని చేయమని సాయి ఆదేశించారు. నేను ఇప్పటికి శివమంత్రాన్నే చేస్తుంటాను. కాబట్టి సాధకుడుగా నీకు నచ్చిన నామాన్ని స్మరించు, అనేక నామాలను విస్మరించు. ఏకరూపం. రూప విషయంలో కూడా అనేకత్వం ఉండకూడదు. దానివల్ల సంపూర్ణ ఏకాగ్రత కలగదు. నేను భజనలకు వెళ్ళినప్పుడు చాలామంది సాయి ఫోటో పక్కన దత్తాత్రేయ ఫోటో పెడతారు. ఇవన్నీ అవివేకపు పనులు. గురువులోనే సకల దేవతలు, సమస్త సాధువులు, సమస్త యోగులు ఉన్నప్పుడు రెండో ఫోటో ఎందుకు? నీకు పరిపూర్ణంగా ఎవరు ఇష్టమో వారి ఫోటోనే పెట్టు. అప్పుడే నీకు ఏకాగ్రత కుదురుతుంది. లేనిచో మనసు చంచలమవుతుంది. ఏకధ్యానం. ఎందరో మహాత్ములు ఎన్నో ధ్యాన పద్ధతులు చెప్పారు. అందులో ఏది గొప్పది, ఏది తక్కువది, ఏది శ్రేష్టం, ఏది నీచమని నిర్ణయించడం అవివేకం, అజ్ఞానం. అన్నీ గొప్పవే. నీవు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమంటే నీవు ఎన్నుకున్న గురువు ఏ పద్ధతి చెప్పాడో ముందు తెలుసుకో. ఆ మార్గంలో సాగిపో. ఆ మార్గంలోనే తీవ్రంగా సాధన చేయి. ఇతర పద్ధతులు నీకు అనవసరం. ఏక సిద్ధాంతం.
ప్రతి గురువుకు ఒక మార్గదర్శకత్వ పద్ధతి ఉంటుంది. ప్రతి గురువుకు ఒక సిద్ధాంతం ఉంటుంది. ఆ మూల సిద్ధాంతం ఏమిటో నువ్వు ముందుగా తెలుసుకో. దీనినే నిరంతరం విచారించు. నీ గురు సిద్ధాంతమే నీకు వేదం. నీ గురు బోధలే నీకు ధర్మశాస్త్రాలు. ఇక ఏ సిద్ధాంతాలు, ఏ రాద్ధాంతాలు నీకు అనవసరం. ఏ ధర్మశాస్త్రాలు అవసరం లేదు. కాబట్టి చిన్న విషయంలో కానీ పెద్ద విషయంలో కానీ నీకు గురు సిద్ధాంతమే నీకు ప్రమాణం. నీ గురు సిద్ధాంతమే నీకు ఆధారం. కాబట్టి సాయి సిద్ధాంతం ఏమిటో పూర్ణంగా తెలుసుకో. ఆ మార్గంలో సాగిపో. ఈ విధంగా అవగతం చేసుకొని ఏ విధంగా సాయిని నీవాడిని చేసుకోవాలో, ఏ విధంగా నీ సొంతం చేసుకోవాలో వచ్చే అధ్యాయంలో శ్రవణం చేయండి. పరమగురు షిరిడి సాయి సమర్పణమస్తు.